Welcome to my channel. ఈరోజు మనం Mere Sai nine eighty two episode part number two తెలుగులో తెలుసుకుందాము. రాత్రి సమయానికి సక్కు వంటగదిలో పిండి కలుపుతూ ఉంటుంది. ఇంతలో అక్కడికి తల్లి చేరుకొని చాలా ఆవేశంగా, నీవసలు ఎవరి అనుమతి తీసుకొని నా వంటగదిలోనికి ప్రవేశించావు? ఇది నా పొయ్యి, నా వంటగది. అసలు నీకు ఎవరు అధికారం ఇచ్చారు చెప్పా పెట్టకుండా ఇలా అమాంతం వచ్చి పని చేయడానికి? నీవేమైనా ఇది నీ ఇల్లని అభిప్రాయపడుతున్నావా? నీవు నీ అత్తగారి ఇంటి దగ్గర సాగించినట్టుగా ఇక్కడ నీ ఆటలు సాగిద్దామనుకుంటే అవన్నీ జరగని పని అని ఆమె జుట్టు పట్టుకొని, నీవు నీ ఇష్టం వచ్చినట్టుగా ప్రవర్తించి నీ మతి స్థిమితం కోల్పోయి ఎలా పడితే అలా ప్రవర్తించడం వల్ల మరలా నీ వాళ్ళు ఇక్కడికి తీసుకువచ్చి మాకు అంటగట్టారు. నీవు ఎలా పడితే అలా ఉంటే కుదరదు. ఇప్పుడు నీవు మాకు భారం అవ్వడం తప్ప నీ వలన మాకు ఎటువంటి ఉపయోగం లేదు. పూర్తిగా నీ వలన మాకు నష్టం వాటిల్లడమే అని చెప్పి ఆమెని బాగా ఇబ్బంది పెడుతూ అలా విసిరేస్తుంది. వెంటనే ఆమె ఏడుస్తూ ఉండగా, చూడు, నీవు ఈ ఇంటికి రావడం వలన మాకు లేనిపోని సమస్యలు బచ్చిపడ్డాయి, అవమానాలు, అలాగే నీవు మాకు మొత్తం భారమయ్యి కూర్చున్నావు, ఎక్కడ దాపరించావో ఏమో అని అలా ఆమెని తిట్టి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇంతలో సక్కు బాధగా ఏడుస్తూ, ప్రతిరోజు ఇలా ఒక్కొక్కరితో మాటలు పడే కంటే ఒకేసారి మరణించడం మేలు అని అలా బాధగా ఏడుస్తూ తర్వాత రాత్రి సమయంలో తండ్రి ఉండే గది దగ్గరికి చేరుకొని, నాన్నగారు, మీరు నాకు జీవితాన్ని ప్రసాదించారు. ఈ జీవితాన్ని నేను ముందుకి కొనసాగించలేకపోతున్నాను. నన్ను నేను నిరూపించుకోలేకపోయాను. నాకు ఉన్న ఈ యొక్క మతిస్థిమిత వ్యాధి ఏదైతే ఉందో దానివలన రోజు అందరితో అవమానాలు పడాల్సిన పరిస్థితి నెలకొనింది. నేను ఇప్పుడు ఏదైతే నిర్ణయం తీసుకున్నానో దానికి మీకు క్షమాపణలు చెబుతున్నాను. మీరు ఈ యొక్క విషయాన్ని జీర్ణించుకోలేరు, నాకు తెలుసు. దయచేసి నాకు మీ కూతురుగా ఉండే అర్హత ఇంకా లేదు అని అనిపిస్తుంది. నా వలన మీరు ఇలా రోజు మాటలు పడుతూ ఉండడం ఇష్టం లేదు. మీకు నేను అనే అమ్మాయిని లేకపోయినట్టయితే మనశ్శాంతిగా ఉంటారు. కనీసం మీరు కొద్ది రోజులు బాధపడినా కూడా ఆ తర్వాత ప్రశాంతతని సంతరించుకుంటారన్న ఒక్క కారణంతో నేను ఇటువంటి నిర్ణయాన్ని తీసుకున్నాను అని చెప్పి అలా ఆమె తలుపు తీసుకొని నెమ్మదిగా బయటికి వెళ్ళే ప్రయత్నం చేయబోతుంది. ఆమెకి చీకటంటే చాలా భయం. కానీ ఆ రోజున ధైర్యం చేసి ఇక తను తీసుకున్న నిర్ణయానికి కట్టుబడి ఉండాలని అలా ముందడుగు వేస్తుంది. ఈ విషయం ద్వారకామాయిలో ధ్యానంలో ఉన్న సాయికి అర్థమవుతుంది. వెంటనే సాయి అలా మెట్లు దిగి అక్కడి నుంచి బయలుదేరుతారు ఆమెని రక్షించడానికి. మరోవైపు సక్కు చాలా భయపడిపోతూ చీకట్లో ఆమె అడుగడుగు వేస్తూ ఎవరైనా తనని వెంబడిస్తున్నారేమోనని అటు ఇటు చూసుకుంటూ అలా ముందుకు వెళ్తూ ఉండగా కొంత దూరం వెళ్ళేసరికి ఆమె కాళ్ళకి ముళ్ళు కూడా గుచ్చుకుంటుంది. ఆ నొప్పిని భరించలేక చాలా పెద్దగా అరుస్తుంది. ఆ తర్వాత భయపడుతూనే నెమ్మదిగా ముందుకు వెళ్ళే ప్రయత్నం చేస్తూ ఉంటుంది. ఇంతలో ఒక్కసారిగా ఈ విధంగా మాటలు వినిపిస్తాయి. ఎందుకు భయపడుతున్నావు? నీవు ఎందుకు అలా ముందుకు వెళ్తున్నావు? నిన్ను ఎవ్వరూ అనుసరించడం లేదు, నీవు ఒంటరిగా ప్రయాణం కొనసాగిస్తున్నావు అని అంటారు. ఇంతలో ఒకసారిగా ఆ మాటలు వెనుక నుంచి వచ్చాయని అర్థం చేసుకొని చూస్తూ ఉంటుంది. సాయి అక్కడికి చేరుకుంటారు. చూడు సక్కు, నీవు ఎందుకు ఇంతగా ఆందోళన పడుతున్నావు? భయపడవద్దు, శాంతించు శాంతించు అని అంటారు. ఇంతలో ఆ అమ్మాయి, మీరు సాయి కదూ, మా నాన్నగారికి మీరంటే చాలా మంచి అభిప్రాయం మీ అనగా సాయి, చూడు నీవంటే కూడా మీ నాన్నగారికి అమితమైన ప్రేమ, అతనికి నీవంటే పంచ ప్రాణాలు, నిన్ను చక్కగా చూసుకోవాలని అతను మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉంటారు. అటువంటి వ్యక్తికి నీవు చప్పా చేయకుండా ఇటువంటి కఠినమైన నిర్ణయాన్ని తీసుకొని ఈ చీకటి సమయంలో నీవు ఎలా పడితే అలా బయటికి వచ్చేసావు. ఇది ఎంతవరకు సబబు? నీవు భయాన్ని నియంత్రించుకున్నావు. ఇంతకుముందు చీకట్లో కనీసం అడుగు కూడా బయట పెట్టలేని దానివి. అటువంటిది ఈ రోజున నీవు చీకటిని ఒకసారి అలా అధిగమించి భయ రూపంలో వెంటనే అడుగు బయట పెట్టి వచ్చేసావు. చీకటిని అధిగమించగలిగావు అంటే ఒకదాని నుండి నీవు బయటపడగలిగావు అనేది నీవు ఇప్పుడు తెలుసుకోవాల్సిన అంశం. నీవు ఇలా ఒక్కొక్క దాన్ని దూరం చేసుకునే ప్రయత్నం చేసినట్టయితే సమస్యలు కూడా దూరం అయిపోతాయి. ప్రతిదానికి భయపడుతూ ఉంటే జీవితం అంతా సమస్యలతో భయాందోళనకి గురి కావాల్సిన పరిస్థితి నెలకొంటుంది. నీవు ఎవరిని చూసి భయపడాల్సిన అవసరం లేదు, దేన్ని చూసి భయపడాల్సిన అవసరం అంతకంటే లేదు. నీవు తీసుకున్న నిర్ణయం ఏదైతే ఉందో అది ఇప్పుడు నీ తండ్రికి తెలిస్తే ఎంత మనోవేదనకి గురి అవుతారు. జీవితం అనేది చాలా కఠినంగా అనిపించినప్పటికీ కూడాను ఇటువంటి క్లిష్టమైన నిర్ణయాలు తీసుకోకూడదు. ప్రతి సమస్యకి ఒక పరిష్కారం అనేది ఉంటుంది. ఇప్పుడు ఒక సమస్య వచ్చిందని ఇలా నీవు కఠినమైన నిర్ణయం తీసుకొని నీ తండ్రికి దూరం అవ్వాలని అనుకున్నావు. ఒక్కసారైనా ఆలోచించావా నీవు తీసుకున్న నిర్ణయానికి రేపటి రోజున వాళ్ళు ఎంత బాధపడతారు అని? నీ తండ్రికి నీ తమ్ముడికి నీవంటే ఎంత ఇష్టం.
వాళ్ళు నీవు లేవు అనే విషయాన్ని జీర్ణించుకోగలుగుతారా? వాళ్ళు మిగతా జీవితం అంతా నిన్ను తలుచుకుంటూనే బాధపడుతూ ఉంటారు, మనశ్శాంతి లేకుండా గడుపుతారు. నీ తండ్రి ఇప్పటికే చాలా బాధపడుతున్నారు. అతనికి జీవితం అంతా నీవు ఇలాంటి శిక్ష విధించడం అవసరమా అనగా వెంటనే ఆమె, కానీ సాయి ఏం చేయమంటారు చెప్పండి, నా కారణంగా మా నాన్నగారికి రోజు రోజుకి సమస్యలు పెరిగిపోతున్నాయి. నేను నా భయాన్ని అధిగమించలేకపోతున్నాను. నాకు ఉన్న ఈ సమస్యల కారణంగానే కదా నన్ను నా అత్తింటి వారు దూరం చేసుకున్నారు. ఇప్పుడు నా తల్లిదండ్రులకి నేను భారమయ్యి నేను వాళ్ళని బాధించడం నాకు ఇష్టం లేదు, అందుకే ఇటువంటి నిర్ణయం తీసుకున్నాను అనగా వెంటనే సాయి, చూడు, ఇప్పుడు నీవు తీసుకున్న నిర్ణయం సరియైనది కాదు, బాగా ఆలోచించి నిర్ణయం తీసుకోవాల్సి ఉంటుంది. ఇప్పుడు ప్రస్తుతం నీ ఇంట్లోని వారంతా ప్రశాంతంగా నిద్రపోతూ ఉంటారు. నీవు భయాందోళనకి గురి కాకుండా నాతో పాటు రా, నేను నిన్ను ఇంటి దగ్గర దిగబెడతాను అని చెప్పి సాయి అలా ఆమెని నచ్చజెప్పి నీవు భయపడవలసిన అవసరం లేదు అని అలా ఆమెని తీసుకొని ఇంటికి బయలుదేరి కొంత సమయానికి చేరుకొని వెళ్ళు, నీవు ప్రశాంతంగా లోపలికి వెళ్ళు అని. ఆ తర్వాత ఒకటి మాత్రం గుర్తుపెట్టుకో, ఈ రోజున ఒక భయాన్ని నీవు అధిగమించగలిగావు. అదే విధంగా ప్రయత్నం కొనసాగించినట్టయితే నీవు చీకటిని ఏ విధంగా అయితే ఈ రోజున అధిగమించగలిగావో అదేవిధంగా మరో భయాన్ని కూడా నీవు అధిగమించే రోజు వస్తుంది అని గుర్తుపెట్టుకో అని అంటారు. ఆమె సాయి మాటలు విని అలా లోపలికి వెళ్ళిపోతుంది. మరుసటి రోజు ఉదయం యథావిధిగా నిద్రలేచి ఉదయాన్నే బయటకు చేరుకుని తులసీమాతకి పూజ చేస్తూ ఉంటాడు. ఓం భూర్భువస్వ తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యోన ప్రచోదయాత్ అంటూ ఆ తర్వాత సూర్యభగవానుడికి కూడా పూజా కార్యక్రమం నిర్వహించి తర్వాత తాను ఇంట్లోనికి వెళ్ళబోతూ ఉండగా ఇంతలో అక్కడ పడిపోయి ఉన్న కాలు పట్టి కనిపిస్తుంది. వెంటనే అలా అతను అది చేతిలోనికి తీసుకొని, ఇదేమిటి, ఇది ఎక్కడ ఉంది, సక్కుది కదా, ఆమె బయటికి కూడా రానేలేదు, నిద్ర కూడా లేవనేలేదు, ఇప్పుడు ఇది ఇక్కడ ఉంది అంటే ఖచ్చితంగా రాత్రి సమయంలో ఏదైనా జరిగి ఉంటుందా? ఒకవేళ వాళ్ళు చెప్పినట్టుగా ఈ అమ్మాయి ఏదైనా మానసిక స్థితి బాగోలేక ఏదైనా చేస్తుందా? అయ్యో భగవంతురా, ఒకవేళ అదే జరిగితేను లేనిపోని పెద్ద సమస్య వచ్చి పడుతుంది. నేను వెంటనే దీని గురించి ఏదో ఒక చర్య తీసుకొని జాగ్రత్త పడాలి అని అలా అతను బాధపడిపోతూ అలా లోపలికి వెళ్తాడు.
మరోవైపు ద్వారకామాయి వద్ద సాయి ముందు రోజు తీసుకువచ్చిన ఆ రాళ్ళు నిండి ఉన్న ముంతకి అలా నీళ్లు చల్లుతూ ఉంటారు. ఇంతలో బాయిజమ్మ, సాయి మీరు ఈ రాళ్ళకి నీళ్లు చల్లడం ఏమిటి? దానిలో నుంచి ఎటువంటి చెట్టు మొలవదు కదా. అయినా మీరు నిన్న ఒక గింజ కోసం వెతుకుతున్నాను అని చెప్పారు. ఎంత సమయం వెతికినప్పటికీ కూడాను లభించలేదు. ఇప్పుడేమో ఇలా చేస్తున్నారు, దానికి కారణం ఏంటి అనగా వెంటనే సాయి, చూడండి, ప్రతిదానికి ఒక కారణం అనేది నిక్షిప్తమై ఉంటుంది. అది సమయం వచ్చినప్పుడు తప్పకుండా అర్థమవుతుంది బాయిజమ్మ అని అంటారు. ఇంతలో వారు అలా మాట్లాడుకుంటూ ఉండగా హరిగారు అక్కడికి చేరుకొని సాయికి నమస్కరిస్తారు. సాయి రాముడు మేలు చేయాలి అని ఆశీర్వదిస్తారు. వెంటనే అతను కంగారుగా, సాయి నాకు చాలా భయంగా ఉంది, దయచేసి నాకు ఇప్పుడు మీరు మాత్రమే సహాయం చేయగలరు, దయచేసి సహాయం చేయండి సాయి అనగా వెంటనే సాయి, ఏమిటి మీరు సక్కు గురించే కదా ఆందోళన పడుతుంది అనగా వెంటనే అతను, హా సాయి, నా కూతురు గుణవంతురాలు, మంచి అమ్మాయి, ఆ అమ్మాయికి నేను అన్ని విధాలుగా తగిన వరుణ్ణి ఇచ్చే వివాహం చేశాను అని అభిప్రాయపడ్డాను. కానీ ఆమె ఈ రోజున మానసిక స్థితి బాగోలేక ఇబ్బంది పడుతుంది. ఆమె నా మొదటి భార్య కూతురు. ఇప్పుడేమో ఆమె ఇలా ఇటువంటి పరిస్థితి తెచ్చుకోవడం వలన ఇప్పుడు లేనిపోని సమస్యలు వచ్చి పడ్డాయి. నిజానికి నా కూతుర్ని నేను చాలా చక్కగా పెంచి పెద్ద చేశాను. ఆమెకి కావాల్సినవి అన్నీ అందజేశాను. కానీ ఎందువలన ఇటువంటి పరిస్థితి నెలకొనిందో నాకైతే అర్థం కావడం లేదు. ఇప్పుడు ఆమె ఉన్న పరిస్థితి నుండి నేను ఎలాగైనా ఆమెని కాపాడుకోవాలనుకుంటున్నాను. దయచేసి నాకు సహాయం చేయండి సాయి అనగా వెంటనే సాయి, లేదు హరి అని అంటారు. వెంటనే అతను కంగారుగా అలా చూస్తూ ఉంటారు. ఇంతలో బాయిజా అమ్మ, సాయి ఎందుకు మీరు నేను సహాయం చేయలేను అని చెబుతున్నారు? మీరు తలుచుకుంటే ప్రతి సమస్యకి మీరు పరిష్కారం చూపగలరు కదా, అదేవిధంగా ఇప్పుడు ఆ అమ్మాయికి కూడా సహాయం చేయగలరు కదా అనగా వెంటనే సాయి, చూడండి బాయిజమ్మ, జలుబు దగ్గుకి ఊది ఇచ్చిన విధంగా నేను ప్రతి ఒక్క వ్యాధికి ఊదిని అందజేసి వారిని మామూలు స్థితికి తీసుకొని రాలేను కదా అనగా వెంటనే హరి, సాయి ఇప్పుడు సక్కుని మామూలు స్థితికి తీసుకురావడానికి ఏం చేయాలి అనగా వెంటనే సాయి, చూడండి, ప్రతిదానికి కొంత నిర్దేశించిన సమయం అనేది ఉంటుంది. మనం అప్పటి వరకు వేచి చూడక తప్పదు.
అది మొదలు నుండి మొదలు కావాల్సిన పరిస్థితి అనగా వెంటనే హరిగారు, సాయి మొదలు నుండి మొదలు కావాల్సిన పరిస్థితి అంటున్నారు, నాకు ఏమీ అర్థం కావడం లేదు అని అంటారు. చూడండి, ఒక చెట్టుకి మనం నీరు అనేది కింద వేర్లకి అందించినప్పుడే పైన మనకి ఫలాలు పూలు అనేవి లభిస్తూ ఉంటాయి. అదేవిధంగా ఒక సమస్యకి కూడా పరిష్కారం అనేది వేర్ల దగ్గర నుంచే మనం మొదలు పెట్టాల్సి ఉంటుంది. మీ అమ్మాయికి ఇప్పుడు మానసిక స్థితి బాగోలేదు కదా, దాన్ని మామూలుగా చేయడం కోసం కొంత సమయం పడుతుంది, అప్పటి వరకు వేచి ఉండాల్సి ఉంటుంది అనగా వెంటనే అతను, సాయి నాకు మీరు చెబుతున్నది చాలా ఆందోళన కలిగిస్తుంది, చాలా భయంగాను కూడా ఉంది అనగా వెంటనే సాయి, సమయం వచ్చినప్పుడు తప్పకుండా పరిస్థితులు చక్కబడతాయి, ఇప్పుడు ప్రస్తుతం నిశ్శబ్దమే మనకి మేలు చేస్తుంది అని సాయి బాగా ఆలోచించండి, ప్రతి సమస్యకి ఒక పరిష్కారం అనేది ఉంటుంది, అంతా మంచి జరిగే రోజు వచ్చి తీరుతుంది అని అలా సాయి చెబుతారు. తర్వాత నేను భిక్ష తీసుకునే సమయం ఆసన్నమైంది అని సాయి తన జోలి తీసుకొని అక్కడి నుంచి బయలుదేరి వెళ్ళిపోతారు. ఇంతలో మరోవైపు కులకర్ణి సర్కార్తో పూజా కార్యక్రమం నిర్వహిస్తాడు తన స్నేహితుడు. వెంటనే కులకర్ణి సర్కార్, నీవు ఈసారి మొత్తం నా చేతుల మీదుగా మొదలు పెట్టించావు అంటే ఇప్పుడు విషయం ఏమిటి అని అడుగుతారు. వెంటనే స్నేహితుడు, చూడు కులకర్ణి, కేవలం ఇప్పుడు నీ చేత మొదలు పెట్టించాను అంటే దాని అర్థం ఇక నీకే అర్థం కావాలి. నీవు ఈ గ్రామానికి అధిపతివి, నీవు ఈ యొక్క వ్యాపారాన్ని మొదలుపెట్టావు అంటే తద్వారా మంచి లాభాలు చేపట్టాలనే కదా నేను ఇవన్నీ చేసేది అనగా అలా వారు మాట్లాడుకుంటూ ఉండేసరికి అలా కొంతమంది అక్కడికి చేరుకుంటారు. అదే సమయానికి సంతపంతా కూడా చేరుకొని, సర్కార్ ఇదిగోండి మీకు కావాల్సిన సమాచారం అని అంటారు. వెంటనే సర్కార్, ఇదిగోండి ఈ గ్రామంలో ఉన్న పిల్లల యొక్క సమాచారం దాదాపు పది నుండి పన్నెండు మందివి నేను సేకరించాను, ఇప్పుడు నీవే దీని సంగతి చూడాల్సి ఉంటుంది అనగా స్నేహితుడు, తద్వారా నాకు ఖచ్చితంగా మేలు జరుగుతుంది, నీకు కూడా మేలు జరిగి తీరుతుంది, లాభాలని చూస్తాం మన ఇద్దరం, ఖచ్చితంగా చూస్తూ ఉండు అని అంటారు. వెంటనే అలా కులకర్ణి సర్కార్, ఇంకా నువ్వు ఏం చేయాలనుకుంటున్నావు అనేది ఇక నిర్ణయం నీకే అని అంటారు. వెంటనే స్నేహితుడు ఒకసారి ఇలా చూడు అంటూ ఒక డబ్బాని చూపిస్తాడు. ఆ డబ్బాలో కొన్ని మిఠాయిలు అలాగే ఒక వెండి నాణం ఉంటుంది. ఇంతలో కులకర్ణి సర్కార్కి ఏమీ అర్థం కాక, అసలు ఈ డబ్బా ఏమిటి? అసలు నీవు దీన్ని నాకు ఎందుకు చూపిస్తున్నావు అని అడుగుతాడు. వెంటనే అతను, నేను పిల్లల్ని మాట్లాడడానికి వెళ్ళాలనుకుంటున్నాను కదా, వారికి బహుమతి రూపంలో దీన్ని ఇచ్చి వారిని ఆకర్షితులని చేస్తాను, వాళ్ళని ప్రభావితులని చేస్తాను. అప్పుడు వారు ఒక్కసారిగా నేను చెప్పిన దానికి ఇష్టపడతారు. మిఠాయిలంటే ఎవరికి ఇష్టం ఉండదు చెప్పు. తద్వారా మనం చెప్పింది చెప్పినట్టుగా వాళ్ళు ఒప్పుకుంటారు, మన పనికి రావడానికి కూడా ఇష్టపడతారు, మన పని సులభమవుతుంది అనగా వెంటనే కులకర్ణి సర్కార్, హా చాలా మంచి ఆలోచన అని తర్వాత మనసులో, అరే ఇప్పుడు ఈ యొక్క మంచి ఆలోచన నా బుర్రకు తట్టలేకపోయిందే, ఇక ఆ బైరాగి కూడా దీనికి అడ్డుపుల్ల వేయలేడు. ఇప్పుడు తన భక్తుల్ని ఎలా రక్షించుకుంటాడో నేను చూస్తాను. ఈసారి మాత్రం మా యొక్క పథకం ఖచ్చితంగా బాగా నెరవేరుతుంది. ఈసారి నా స్నేహితునితో కలిసి చేసే ఈ వ్యాపారంలో నేను కూడా బాగా మంచి లాభాలు గడించడం అనేది తథ్యం అని అలా సంబరపడిపోతూ ఉంటాడు. ఇంతటితో ఎపిసోడ్ కంప్లీట్ అయింది. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you.